హలో అండి, నమస్తే. నేను సూర్యకుమారిని. ఇది గోదావరి చూసారా ఎంత బాగుందని. మాది రాజమండ్రి అండి. మరి బాగా ఫుల్గా గోదావరి వచ్చినప్పుడు నేను బ్రిడ్జి మీద నుంచి తీసిన వీడియో అండి ఇది. రాజమండ్రి నుంచి నేను కానూరు వెళ్ళొస్తూ తీసాను. ఇది ఇంకా ఇప్పుడు కొంచెం తగ్గింది అసలు. అంటే ఈ వీడియో తీస్తున్నప్పుడు ఇంకా కాస్త దిగింది, లేకపోతే ఇంకా పైగా ఉందండి. చాలా ఫుల్గా వచ్చింది గోదావరి. అది ఒక్కసారి ఆ వీడియో తీసాను కదా, మీకు కూడా చూపిందాము, మా వ్యూవర్స్ కూడా చూస్తారని చెప్పి తీసి నేను వీడియో పెడుతున్నాను. వీడియో లెంగ్దీ అవుతుంది అయినా కానీ ఈ అందమైన ఈ సుందర దృశ్యం చూస్తారనే ఉద్దేశంతో నేను ఇది మీకు ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. అసలు ఈరోజు నా వీడియో నేను జామ చెట్టు గురించి మీకు చెప్పడం కోసమండి. జామ ఆకుల యొక్క ఉపయోగాలు, ఎంత మంచి ఉపయోగాలు ఉన్నాయో వాటి గురించి చెప్తూ, జామ చెట్టు ఒకవేళ కాయలు కాయకపోతే ఏం చేస్తే కాపు కాస్తుంది అనేది కూడా నాకు ఒక నేను ఒక వీడియో చూశానండి. రైతు ఒక ఆయన చెప్తుండగా నేను చూశాను. అది చూసి నేను అలా చేస్తూ నేను మీకు కూడా చూపిస్తున్నాను. చెప్పింది ఒకసారి విని మనం చేయడంలో మనకేం నష్టం ఉండదు కదా, మనం కూడా ట్రై చేస్తే మనకు కూడా మంచి కాపు వస్తుంది కదా అని ఉద్దేశంతో నేను చేస్తూ మీకు కూడా చూపిస్తున్నాను నేను. తర్వాత జామ ఆకుల యొక్క ఉపయోగాలు అయితే చాలా ఉన్నాయండి, ఎంత మంచి బెనిఫిట్స్ ఉన్నాయో అవన్నీ ముందు మీకు చెప్తున్నాను, ముందు వీడియోలో ఉంటుంది.
ఉన్నాయో
ఇప్పుడు మాత్రం ఈ వీడియో చూడండి. ఇదండి, చూసారా? ఈ వీడియో కొంచెం గోదావరి తగ్గిన తర్వాత ఇంకా ఫుల్గా ఉన్నప్పుడు తీసిన వీడియో చూసారా?
రాజమండ్రి అంతా ఎలా చూపిస్తున్నాను మీకు. ఇది ఇప్పుడు ఈ వీడియో అండి.
ఇది బాగా ఫుల్గా ఉన్నప్పుడు కింద అంటే రోడ్డు మీద నుంచి గోదావరి ఒడ్డు నుంచి వెళ్తూ అక్కడ కారు ఆఫ్ చేసుకుని తీసిన వీడియో అండి ఇది. ఇది ఎక్కువ ఫుల్గా ఉన్నప్పుడు చూడండి.
అది కూడా.
మరీ లెంగ్దీగా నేను పెట్టట్లేదు వీడియో, కానీ చాలా ఫుల్గా ఉందండి. ఇప్పుడు ఇది చూసారా, ఇది నేను ఇందాక మీకు చూపించింది కొంచెం తగ్గిన తర్వాత. ఇది ఇంకా ముందు ముందు నాలుగు రోజుల ముందు తీసాను అనమాట అండి. చాలా అంటే నేను ఇప్పుడు వీడియో ఇందాక మీరు చూసిన వీడియో తీయడానికి ఒక టెన్ డేస్కి ముందు నేను తీసిన వీడియో చూసారా, ఎంత వాటర్ ఎలా ఫుల్గా బ్రిడ్జి మీదకి వచ్చేస్తుందేమో వాటర్ అన్నంత భయం వేసిందండి. ఇది ఆ వీడియో అండి. మొన్న ఈ మధ్యన అంతా కలిపి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ బ్యాక్ నేను అనుకోవడం అంతే. ఇప్పుడు ఇది ఆగస్టు కదా, జూన్ జూలై నెలలో తీసిన ఈ యొక్క వీడియో అండి ఇది. మీరు చూస్తారని నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఓకే అండి. ఇదిగోండి జామ చెట్టు. ఈ జామ చెట్టుని ఈ జామకాయలు చాలా తక్కువ కాస్తున్నాయి ఈ చెట్టుని. ఎందుకు తక్కువ కాస్తున్నాయి అని చెప్పి నేను ఆలోచిస్తూ ఏం చేయాలని చూస్తున్నప్పుడు నాకు ఒక రైతు చెప్పారు. ఏంటంటే అది ఒక వీడియో నేను నేను చూసింది. ఈ జామ ఆకులు మనము ఎలాగ ఆకులు తీసేస్తే అక్కడి నుంచి చిగుళ్ళు వచ్చుకుని తర్వాత మనకి పూత వస్తుందో కూడా చెప్పారు. అది కూడా నేను చేస్తూ మీకు చూపిస్తానండి. ఈ చెట్టును నేను ఒక మడిలోని, ఇదిగో చూసారా, అందులో ఒక టబ్, ఒక కుండీ, ఇది కుండీ అడుగు మట్టు పగిలిపోతే అందులో మట్టి వేసేసి కింద ఏమీ లేదు, ఆ కుండీకి కింద బేస్ ఏమీ లేదు, పగిలిపోయింది. అది తీసుకొచ్చి ఈ మడిలో పెట్టేసి చిన్న మొక్క పెట్టానండి. ఇప్పుడు ఇది ఇంత పెద్ద మొక్క అయిపోయింది. అంటే ఈ వేర్లంతా అదంతా స్ప్రెడ్ అయిపోయింది అనమాట. చూసారా, చెట్టులాగా పెద్దగా పెరిగిపోయింది. కాస్తున్నాయి కాయలు, కానీ తక్కువ కాస్తున్నాయి ఈ చెట్టుని. కనుక దీని గురించి ఎలాగా ఏం చేస్తే బాగుంటుందని ఆలోచిస్తూ నాకు కొంచెం కొన్ని పాయింట్స్ తెలిసినాయి. అవి నేను చేస్తూ మీకు నేను చూపిస్తున్నాను. ఈ జామ చెట్టు కాయలండి, నాకు ఇంకా ఉన్నాయి చెట్లు. అన్ని కాయలు కూడా ఒకేసారి కాయట్లేదు. పూత అయితే వస్తుంది, కొన్ని కాయలు ముందు తయారైపోతాయి, కొన్ని కాయలు వెనక తయారైపోతాయి. అలాగా ఒకేసారి నాకు హార్వెస్ట్ చేయడానికి అవ్వట్లేదు. రెండు మూడు నాలుగు అలా చొప్పున కోయడం అవుతుంది అనమాట. ఇక్కడ ఈ చెట్టుది ఇలాగండి. తర్వాత ఈ చెట్టు కాయలు కోసేసామండి. ఇక్కడ నుంచి మరొక కుండీలో ఇంకొక చెట్టు ఉందండి, అది కూడా మీకు చూపిస్తాను. అది ఆ చెట్టు బాగా కాపు కాస్తుంది. ఇదిగోండి ఈ చెట్టు చూసారా, ఇదిగో ఇక్కడ కోస్తున్నామండి, కాయలు తయారైపోయినాయి. ఇక్కడ కూడా ఇదిగో చూస్తారు, కొన్ని తయారవుతున్నాయి, కొన్ని తయారవ్వలేదు. ఇది కుండీ అండి. ఇదిగో ఇలా చూసారా, ఇక్కడ కూడా ఇవి ఇంకా అవ్వాలి, బాగున్నాయి కాయలు కానీ ఇంకా అవ్వలేదు. ఇలాగా ఒకటి రెండు ఒకటి రెండు అవుతూ ఉంటాయి. ఒకేసారి అన్నీ హార్వెస్ట్ చేయడం అవ్వట్లేదు. మనకు కూడా మంచిది, అన్నీ ఒకేసారి పండిపోయినా కూడా అన్నీ తినలేం కదా. ఇప్పుడు నేను ఈ చెట్టుని తయారైన కాయలు నేను కోస్తున్నానండి. ఇది ఇంకొక రోజు తీసిన వీడియో ఇది. జామకాయలు అండి చాలా మంచిది. జామకాయ యాపిల్ మనము రెండు మూడు యాపిల్స్ తింటే వచ్చే బెనిఫిట్స్ ఒక జామకాయలో ఉన్నాయంటండి. అంత మంచి బెనిఫిట్స్ ఉన్నాయంట. జామకాయలు చవక, తర్వాత మనకి చాలా మంచి బెనిఫిట్స్, వెయిట్ లాస్ అవుతారంట. తర్వాత దీంట్లో విటమిన్ సి ఉంటుందంటండి. ఇంకా దీంట్లో చాలా మనకి ఉపయోగకరమైనవి, చాలా మంచిదని చెప్పి జామకాయల గురించి చెప్తున్నారు. ఇకపోతే జామ ఆకుల యొక్క బెనిఫిట్ అండి. జామ ఆకులను మంచిగా అంటే మనం కోసుకుని వాటిని శుభ్రంగా కడిగేసేసి ఎర్లీ మార్నింగే ఒక గ్లాసున్నర వాటర్ వేసి అందులో కొన్ని ఆకులు, ఒక గుప్పుడు ఆకులు వేసి మరగనిచ్చేసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయ్యేంత వరకు మరగనిచ్చి అప్పుడు వాటిని మనము చూసారు ఇది కదా ఎంత బాగున్నాయని ఆ ఆకుల యొక్క రసాన్ని మనము గ్లాసులోకి వడపోసేసుకుని తాగడం వల్ల అండి మనకి కడుపులో ఉన్నటువంటి ఎలాంటి బలహీనతలు ఉన్నా అంతా క్లియర్ అయిపోద్దంట. మోషన్ క్లియర్ అవ్వడమే కాకుండా మరి లోపల పెద్ద ప్రేగులు చిన్న ప్రేగుల్లో ఉన్నటువంటి ఎలాంటి ఇన్ఫెక్షన్ అయినా ఏదైనా క్లియర్ అవుతుందంటండి. మరి మోషన్స్ అవుతున్నప్పుడు, లూజ్ మోషన్స్ అవుతున్నప్పుడు ఈ వాటర్లోని ఇలాగ మనం ఆకులను మరగబెట్టేసేసి మనం ఆ వాటర్ని తాగడం వల్ల కూడా మోషన్స్ కంట్రోల్ అవుతాయి అంటున్నారండి. తర్వాత ఇందులో ఆకులలో కూడా ఎన్నో మంచి పోషకాలు ఉన్నాయి, విటమిన్ సి సమృద్ధిగా ఉందంట. కాబట్టి మీ మనము ఆ ఆకులను అంటే మనం ఎలాంటి మందులు ఎలాంటి కెమికల్స్ మనం వేసి మొక్కలు పెంచట్లేదు. చక్కగా మనము ఇందులోనంతా కూడా మనం ఆర్గానిక్ వేలో పండించుకుంటున్నామంటే ఈ ఆకులు ఇంకా మంచిది. మరైతే నేను ఇంకా చదివింది ఏంటంటే అండి, ఈ జామాకుని లేతగా ఉన్న జామాకు ఒక్కటి చిన్నది తీసుకుని ఎర్లీ మార్నింగ్ తిని నవలేసి మింగేస్తే కూడా చాలా మంచిదంటండి. షుగర్ని కంట్రోల్ చేస్తుంటే, కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుంటే జామాకులు చాలా చాలా బెనిఫిట్ ఉందంటండి. కాబట్టి జామ చెట్లు పెంచుకోండి, కుండీల్లో వేసుకోవచ్చు చక్కగానే, చక్కగా పెరుగుతున్నాయి. నేను అన్ని కుండీల్లోనే వేసాను జామాకులు, జామ చెట్లు. నాకు జామాకు యొక్క ఉపయోగాలు నాకు ఇంతవరకు అంత తెలియనే తెలియదు. తెలిసిన తర్వాత నేను కూడా ఆ వాటర్ని ఎర్లీ మార్నింగు ఒక గ్లాసున్నర వాటర్లోని ఒక గుప్పుడు ఆకులు వేసేసి శుభ్రంగా ఆకులు కడిగేసేసి తీసుకొచ్చి వేసి మరగనిచ్చి గ్లాస్ వాటర్, గ్లాస్ కంటే ఇంకా కొంచెం ఎక్కువ మరగనిచ్చినా పర్వాలేదండి, ఒక మూడొంతులు వాటర్ అయ్యేదాకా ఉంచుకుని ఆ వాటర్ తాగితే వాటర్ కొంచెం వగరు ఉంటుంది కానీ అంతకు మించి ఇంకేం ప్రాబ్లం ఉండదు. చక్కగా ఎర్లీ మార్నింగ్ అది తాగడం వల్ల చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి. తర్వాత అంట మరి నాకైతే తెలియదు, నేను చేయలేదు ఇంతవరకు, కానీ ఆ ఆకులని మిక్సీ వేసేసి ఆకులు మెత్తగా మిక్సీ వేసేసి వాటిని తల కుదుళ్ళకి పట్టిస్తే జుట్టు చక్కగా రాలకుండా ఉంటుందంట, ఒత్తుగా వస్తుందంటండి. ఒకటి. ఇంకో రెండోది ఏంటంటే ఈ జామాకుల్ని లేతగా ఉన్న ఆకులు ఉంటాయి చూసారా, మొదలు వస్తూ ఉంటాయి. ఆ లేత ఆకులను తీసుకొచ్చి మిక్సీ వేసి ముఖానికి ఫేస్ ప్యాక్ కింద వేసుకుంటే మన ముఖం మీద ఎక్కడైనా నల్ల మచ్చలు కానీ, మరి ఏదైనా ఇప్పుడు ఎక్కువ టీనేజర్స్కి మనకి ఈ పింపుల్స్ వస్తాయి. ఆ పింపుల్స్ వచ్చి ముఖం అంతా కొంచెం డాగు డాగుల కింద ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ పేస్ట్ అప్లై చేస్తే ఏంటండి ఆ మచ్చలన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా పోతాయంట. ఇంత మంచి బెనిఫిట్స్, దీనివల్ల వచ్చే నష్టం లేదు ఆకులు. ఎందుకంటే ఈ చెట్టు కాయలే మనం తింటున్నప్పుడు ఈ చెట్టు ఆకులను మనం మిక్సీ వేసి ముఖానికి అప్లై చేసుకుంటే ఏమన్నా అయిపోద్దేమో అని భయం. ఇప్పుడు ఇంకో చెట్టు చూపిస్తున్నాను చూడండి. ఈ చెట్టు నిండా పూత వచ్చిందండి ఇప్పుడు. ఇదిగో చూసారా, మీకు ఈ పూత దగ్గర నుంచి చూపిస్తున్నాను.
నేను విన్నదైతే అయితే జామ చెట్టు పూలను కూడా, ఈ పూతను కూడా తీసి మిక్సీ వేసేసుకుని వాటిని కూడా మనం యూస్ చేసుకోవచ్చు అని చెప్పి నేను విన్నానండి. యూట్యూబ్లో వేస్తే మీకు జామాకుల యొక్క బెనిఫిట్స్ చాలామంది చెప్తున్నారు. మీరు కూడా చూడండి, వినండి, దాన్ని మీరు ట్రై చేస్తే కూడా బెటర్ అనిపిస్తుంది. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నాను నేను. ఇది వచ్చేసరికి జామ చెట్టు, ఈ చెట్టుని ఆకులు చాలా బాగున్నాయి, అంటే ఆకులు ప్లస్ పూత కూడా చాలా బాగా వచ్చింది. ఈ జామ చెట్టు, నా దగ్గర ఉన్న జామ చెట్లు అన్నీ ఇంచుమించు అన్ని చెట్ల యొక్క కాయలు కూడా చాలా తీయగా ఉంటాయి. ఇది తైవాన్ జామ ఎక్కువ ఉంది నా దగ్గర నార్మల్ జామ కంటే. అనుకోకుండా నేను తీసుకొచ్చి వేయడం జరిగింది. ఇప్పుడు ఇది చూసారా ఆకులనండి. మరి మనకి చెట్టు పూత బాగా రావాలి అంటేనంట ఈ ఆకులు, ఈ చెట్టు పొడవంతా ఉన్న చూసారా, ఈ పొడవు కాడలన్నీ, ఈ కాడనున్న ఆకులన్నీ వరుసగా తెంపేసి మొదలు ఉంది కదా, అంటే ఈ మొదలు కాదు చివర చివర చిన్న చిన్న చిగుళ్ళు వస్తుంటాయి చూసారా, అక్కడ మాత్రం ఉంచేసేసి ఈ పొడవుగా మొత్తం వచ్చిన ఈ ముదురాకులన్నీ తీసేస్తే ఆ ఎక్కడి నుంచి మనం ఆకులు తీసేస్తామో ఆ కాడకి అదిగోండి అలాగా ఆ తీసేసిన ఆ కాడకి మరలా చిగురు వస్తుందంట. చిగురుతో పాటు మొగ్గ వస్తుందంట. ప్రతి కొమ్మ మనం అలా చేయడం వల్ల పూత పూయటానికి చాలా మంచి అవకాశం ఉందంట. ఇలాగ ఇప్పుడు ఈ కాడ మీకు నేను చూపిస్తున్నాను చూసారా, ఆ కాడ పొడవన్న ఆకులు తీసేస్తాను నేను చూసారా, అది అదండి ఆ పొడవు ఆకులన్నీ తీసేస్తున్నాను. ఇప్పుడు ఈ పొడవు పొడవంతా కూడా మనకి మరలా చిగురు పెట్టుకుంటూ వస్తుందంట. ఆ చిగురుతో పాటు పూత వస్తుందంటండి. అది ఒక రైతు చెప్పగా నేను విన్నాను. కాబట్టి అది చూసారా ఆ పొడవు పొడవంతా మీరు అలా చేసి చూడండి. అది చిగురు చూడండి ఎలా చిగురు వస్తూ ఉందని. అలాగే ఇప్పుడు చిగుళ్ళు వస్తాయంట ఈ పొడవంతా కూడా. మనం ఈ పెద్ద ఆకులు తీసేయడం వల్ల ఆ చిగురు వచ్చి పూత వచ్చి మనకు కాపు దిగుతుంది. కింద చెట్టుకి ఆల్రెడీ మనం కొంచెం బలం ఇస్తే అంటే ఏమవుతుందంటే మనం మంచిగా బలం ఇస్తే ఇది ఏపుగా పైకి పెరిగిపోతూ ఉంటుంది, కానీ కాపు రాదు, పూత రాదు, కాపు రాదు. కానీ ఈ విధంగా చేయడం వల్ల మంచిగా మనకి చిగుళ్ళు వచ్చి చక్కగా పూత కాపు వస్తుందన్నమాట అండి. కాబట్టి ట్రై చేయండి మీరు కూడా. నేను కూడా ఇప్పుడు మీ ముందే నేను ఇలా చేస్తున్నాను, నేను చేస్తూ మీకు చూపిస్తున్నాను. నాకు నెక్స్ట్ దీని బెనిఫిట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా మీకు నేను చూపిస్తాను నేను. ఇదండి ఆకుల యొక్క ఉపయోగాలు ఉన్నాయి. చెట్టుని మనము ఎలాగా కాయలు పండించవచ్చో ఆ విధానం కూడా మీకు నేను చెప్తున్నాను. ఇది చూసారా, ఈ పొడవు పొడవన్నీ ఆకులు తీసేసాను నేను. చిక్కగా ఉంది చెట్టు, ఏపుగా పెరిగిపోతుంది చెట్టు, పూత రావట్లేదు, కాపు రావట్లేదు. ఈ చెట్టు వేరే చెట్టు ఇది. ఇందాక నేను పూత వచ్చిన చెట్టు చూపించాను, ఆ చెట్టు వేరు. అది కూడా కుండీలో ఉంది, ఇది కూడా కుండీలో ఉంది. ఇదిగోండి ఇలా చూసారా, మొత్తం ఆకులన్నీ నేను అలా తీసేసి మీకు చూపించడం కోసం ఒకటొకటి చొప్పున తీస్తామే బెస్ట్. ఒక్కొక్క ఆకు ఒక్కొక్క ఆకు తీసేసి ఆ పొడవు కాడంత ఉంచి చివరికి వచ్చేసరికి చిగుళ్ళతోటి ఉన్న నాలుగు మూడు ఆకులను ఉంచేయండి. ఇదిగో ఈ ఆకులు, ఈ ఆకులు అసలు పడైన అవసరం లేదండి. ఈ ఆకులు మనం ఎన్ని రకాలుగానే ఉపయోగించుకోవచ్చు. దీనివల్ల అంటే ఇప్పుడు కింద పడిపోయిన ఆకు కాబట్టి దీన్ని మనం ఇంటేక్ తీసుకోవద్దు. దాన్ని మిక్సీ వేసుకుని తలకు పట్టించవచ్చు, మిక్సీ వేసి ముఖానికి పట్టించుకోవచ్చు. ఇప్పుడు నేను లేత చిగుళ్ళు కట్ చేస్తున్నాను. అవి కేవలము ఎందుకు కట్ చేస్తున్నాను అంటే అది మిక్సీ వేసుకుని మనం ఫేస్ ప్యాక్ కింద వేసుకోవచ్చు. అదిగో చూసారు, అవి ఇలాగా చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి జామ చెట్టు యొక్క ఉపయోగాలు. జామకాయలు చాలా ఉపయోగం మనకి. మీరు తప్పనిసరిగా జామ చెట్టు వేసుకోండి, కుండీలలో వేసుకోండి, చక్కగా దాన్ని సంరక్షణ చేసుకోండి. మంచి పూత కాపు వస్తుంది. చాలామంది స్థలాల్లో నేను చెట్లు చూస్తున్నాను, జామ చెట్లు విపరీతంగా పెరిగిపోతాయి కానీ కాపు ఉండదు. అంటే మనం దీనికి తీసుకోవాల్సింది లేత ఆకుల్ని మనము యూస్ చేసుకోవచ్చు. అంటే వాటర్లో వేసి మరిగించుకుని తాగడానికి, లేదా మిక్సీ వేసుకుని ముఖానికి ఫేస్ ప్యాక్ వేసుకోవడానికి చాలా చక్కగా ఈ లేత ఆకులు ఉపయోగపడతాయి. అలా మనం ఉపయోగించుకోవచ్చు. ఈ వర్షాకాలం వచ్చిన తర్వాత నా గార్డెన్ అంతా నల్ల నల్లగా అయిపోయిందండి. ఇదంతా మరలా ఇప్పుడు నేను క్లీన్ చేసుకోవాలి. కొంచెం ఈ వర్షాలు తగ్గుతాయేమో అని చూస్తున్నాను, కానీ ఈ రోజు వరకు వర్షాలు పడుతూనే ఉన్నాయి. దెబ్బ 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 పడిపోతుంది, మొత్తం డాబా అంతా బంద బంద అయిపోతుంది. చాలా చికాకు అయిపోయింది. ఇప్పుడు దీనికి నేను చాలా సేవ చేసుకోవాలి, మొక్కలు చూసుకోవాలి, గార్డెన్ నీట్గా ఉంచుకోవాలి, చాలా పని ఉందండి. ఈ వర్షాలు తగ్గుతాయేమో అని చూస్తున్నాను నేను. ఇదండి జామ చెట్టు యొక్క ఉపయోగాలు. ఎలాగ మనం జామ చెట్టుని కాయలు మంచిగా కాయించవచ్చు, ఏ విధంగా మనం ఈ జామ ఆకులను ఉపయోగించుకోవచ్చు. నేను మీకు హింట్ ఇస్తున్నాను, మీకు కొన్ని నాకు తెలిసినవి మీకు చెప్పాను. మీరు కూడా జామ ఆకులు ఉపయోగం అనేస్తే చాలామంది మన హోమియో డాక్టర్లు వీళ్ళందరూ కూడా చాలా చక్కగా చెప్తున్నారు. మీరు కూడా వినండి. ఇది జామాకుల యొక్క ఉపయోగాలు ఉపయోగించుకుంటే చాలా మంచిది. క్యాన్సర్ ఫైటర్ అంటండి, కొలెస్ట్రాల్ లేకుండా గుండె జబ్బులు రాకుండా చేస్తుంట, షుగర్ని కంట్రోల్లో ఉంచుతుందంటే జామాకుల రసము. ఈ విధంగా మనం జామాకుల రసం అంటే జామాకులు డైరెక్ట్గా మిక్సీ వేసేసుకుని తాగుతున్నారు. మరి లేదా వేడి నీళ్ళల్లో అంటే నీళ్ళల్లో వేసి మరగబెట్టి ఆ వాటర్ తీసుకోవడం కూడా చాలా మంచిదని చెప్తున్నారు. ఈ విధంగానండి జామ చెట్టు యొక్క జామ కాయలు, జామ ఆకుల యొక్క ఉపయోగాలండి. ఇదండి వీడియో ఈరోజు. మీకు ఈ వీడియో మరి ఏమైనా యూస్ఫుల్గా అనిపిస్తే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న ప్రేయర్ అండి. పరిశుద్ధమైన తండ్రి, పరలోకమందున్న ప్రభా, మీకు వందనాలు ప్రభా.
దేవా, నాకు ఇచ్చినటువంటి ఈ తోట కొరకు వందనాలు నాయన. మా వ్యూవర్స్ని, మా సబ్స్క్రైబర్స్ని ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. ప్రతి ఒక్కరి యొక్క గార్డెన్ని మీరు ఆశీర్వదించండి. అందరూ ఎంతో ఆశతో నైనా మొక్కలు పెట్టుకుంటుండగా ఎక్కడ చీడపీడల బాధ లేకుండా మంచిగా పెరుగుటకు కృప చూపమని నజరేయుడైన యేసు నామంలో తండ్రి మా ప్రార్థన అంగీకరించి మీ నామానికి మహిమకరంగా మమ్మల్ని జీవింపచేయమని, యేసు పరిశుద్ధమైన నామంలో అనారోగ్యంగా ఉన్న వారిని ముట్టి స్వస్థపరచమని యేసు వారి పుణ్యమైన నామంలో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. మరండి ఈ చెట్టు అండి కింద నేల మీద చెట్టు నేను వేయలేదండి, దానికి అదే వచ్చింది.
చెట్టు.
ఓకే అండి, thanks for watching, bye అండి.